హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శ్రావణ శనివారం. శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది ఈరోజు స్వామివారి ముందు పిండి ప్రమిదలు ఉంచి పిండి దీపారాధన చేస్తారు. శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టం. ఈరోజు వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్తే మంచిది. ఇక ఎవరైతే కష్టాలతో, బాధలతో, సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ శ్రావణ శనివారం రోజు చక్కగా ఒక కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి ఆ కలబంద మొక్క యొక్క కొమ్మ నుండి ఒక కొమ్మను విరిచి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఆ మొక్క నుండైనా సరే ఒక చిన్న ముక్కను విరిచి తెచ్చుకోండి. లేదా బయట వేరే కలబంద మొక్క నుండి విరిచి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కలబంద మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత ఈ కలబంద మొక్కను ఒక పసుపు రంగు క్లాత్లో వేసేయండి. ఆ తర్వాత ఈ క్లాత్లోనే ఒక స్పూన్ ఆవాలను కూడా వేయండి. ఆవాలు అంటే నల్ల ఆవాలను మాత్రమే వేయాలి. ఎందుకంటే నల్ల ఆవాలు చెడును చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. నల్ల ఆవాలు మన కష్టాలను తొలగిస్తాయి. కనుక నల్ల ఆవాలను క్లాత్లో వేయండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమను కూడా ఆ క్లాత్లో వేయండి. ఆ తర్వాత వీటన్నింటినీ కూడా చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటకు మీ కోరికను చెప్పుకోండి. అంటే మాకు ఉన్న దరిద్రమంతా పోవాలి, మేము కూడా అందరిలాగా ధనవంతులుగా మారాలి, మా మీద ఉన్న దృష్టి దోషాలు పోవాలని, అందరి ఏడుపులు కనుదిష్టి తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. తరువాత ఈ మూటకు ధూపాన్ని చూపించి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కట్టండి. లేదా మీ ఇంటి దగ్గర అయినా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి. మళ్ళీ శనివారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా నెలకొకసారి శనివారం రోజు కలబంద ముక్కతో ఈ పరిహారం చేసుకుంటే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంట్లోని దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మీరు కూడా రేపు శ్రావణ శనివారం రోజు మొదలుపెట్టి నెలకు ఒకసారి ఒక శనివారం రోజు కలబంద మొక్క పరిహారాన్ని చేసి మీ కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో Om Namo venkatesaya అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.